హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇక్కడ వచ్చేసి నేను ఇది ఫస్ట్ టైం అనమాట cake అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అది కూడా ఓవెన్ లేకుండా మామూలు ప్రెషర్ కుక్కర్లో హీట్ చేసి చేస్తారు కదా, అలానే ప్రిపేర్ చేశాను. ఎలా వస్తుందేమో అనుకున్నా పర్లేదు, బాగానే వచ్చింది ఫస్ట్ టైం కాబట్టి. నేనైతే ఇంకా మా చెల్లి వాళ్ళైతే బీటర్ తీసుకున్నారనమాట ఫ్లిప్కార్ట్లోన, వాళ్ళతో ఇప్పించుకునేసి ఒకసారి ట్రై చేశాను, బాగా వచ్చింది. రెండు ఎగ్స్ అయితే బ్రేక్ చేసుకుని మంచిగా బీట్ చేసుకున్న తర్వాత ఇది ఒక కప్పు షుగర్ అయితే మిక్సీ వేసుకున్నాను. అది కూడా వేసి మంచిగా అంతా ఒకసారి బీట్ చేసుకోవాలి. ఫస్ట్ టైం కదా, కొంచెం స్లోగా చేసుకుంటున్నాం అనమాట. అంటే తినడానికైతే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇలా అంతా బీట్ చేసుకున్న తర్వాత ఇలా మొత్తం మంచిగా అంతా స్ప్రెడ్ చేసుకునేసి తర్వాత హాఫ్ కప్పు నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ అయితే తీసుకున్నాను. అది కూడా వేసి మంచిగా అంతా ఒకసారి కలుపుకుంటున్నాను. మనం ఇలా ఎంత బీట్ చేస్తే అంత ఫ్లఫీగా వస్తుందంట అంటే cake. సో మొత్తం ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం బేకింగ్ సోడా జల్లించుకుంటున్నాను. తర్వాత ఒక కప్పు షుగర్ తీసుకున్నాం కదా, అదే కప్పుతో మైదా అయితే యాడ్ చేస్తున్నాను. మొత్తం మైదా కూడా వేసుకున్న తర్వాత అంత ఇలా జల్లించుకోవాలి. ఏమైనా చిన్న చిన్న ఉండలు లేకుండా మొత్తం ఇలా జల్లించుకుంటే బాగుంటుంది. తర్వాత కొంచెం వంట సోడా కూడా యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లోకి ఎక్కువ ఏం పెద్ద పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏం లేవండి, సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. అంతా ఒకసారి కలుపుకొని ఇలా ఒకే డైరెక్షన్లో తిప్పుకోవాలంట, అంటే అంత కలుపుకోవాలి, అప్పుడే మనకు cake అనేది పర్ఫెక్ట్గా వస్తుందని చెప్పారు. సో నేను కూడా అలానే ట్రై చేశాను. మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం పాలైతే యాడ్ చేశాను. ఇంకొద్ది పాలైనా సరిపోతుండే, నా దగ్గర కొద్ది అంటే ప్రజెంట్ ఇంట్లో ఉన్నింది అవే అనమాట. సో అలా అనేసి కొన్ని ఉండే వాటితోనే ఇలా చేసుకుంటున్నాను. మొత్తం ఇలా అన్నీ ఒకే డైరెక్షన్లో కలుపుతూ ఉండాలి. మనకి ఈ cake బ్యాటర్ అనేది కొంచెం రిబ్బన్ కన్సిస్టెన్సీలో రావాలన్నమాట, అప్పుడే ఫ అంటే బ్యాటర్ రెడీ అయినట్టు. చూసారు కదా, ఇలా రావాలన్నమాట. ఇప్పుడు దీన్ని అయితే నేను cake మౌల్లోకి అయితే వేస్తున్నాను. కొంచెం డస్టింగ్ కోసము కొద్దిగా మైదా కూడా యాడ్ చేసి తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న cake బ్యాటర్ అయితే ఇందులోకి అయితే వేసుకుంటున్నాను. ఫస్ట్ టైం కదా, చాలా బాగా అనిపించింది, అంటే మంచిగా ఉందన్నమాట, తినడానికి కూడా టేస్ట్ అయితే బాగుంది. మొత్తం ఇలా చేసిన తర్వాత నేను ముందుగానే ప్రీ హీట్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఇడ్లీ పాత్ర అయితే తీసుకున్నాను, స్టాండ్ పెట్టేసి ప్రీ హీట్ చేసుకున్న ఒక పది నిమిషాల పాటు. ఇప్పుడు మనం ప్రీ హీట్ చేసుకున్న దాంట్లోకి ఈ బ్యాటర్ పెట్టేసి ఒక thirty five minutes forty five minutes అలా ఉంచేస్తే మన cake అనేది రెడీ అయిపోతుంది.
చూసారు కదా, మంచిగా పొంగిందనమాట cake కూడా. ఇలా మనము cake మంచిగా వచ్చిందా లేదా అనేది లేని స్పూన్ కానీ ఏమైనా తీసుకుని ఇట్లా టెస్ట్ చేస్తే లోపల గుచ్చితే అంటుకోకుండా వస్తే అది పర్ఫెక్ట్గా అయినట్టు. ఇంక ఇప్పుడైతే ఒక బౌల్లో ఒక ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇట్లా ఒక ప్లేట్ బౌలింగ్ చేసి తర్వాత ఇలా వేసుకుంటే ఒక రెండు మూడు సార్లు ఆ బౌల్ మీద ట్యాప్ చేయాలన్నమాట, ఇట్లా కొట్టాలన్నమాట. అప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. అయినా కూడా కొంచెం నాకు నేను బటర్ వే బటర్ పేపర్ వేయలే కదా, కొంచెం అతుక్కుపోయిందనమాట దాంట్లోనే. బట్ ఎనీవే తినడానికైతే మంచిగా ఉన్నింది ఆ రోజు. ఇప్పుడైతే కట్ చేసి చూపిస్తాను. చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం అయినా ఇంకొకసారి ట్రై చేయాలనుకున్నాను, అంటే అంత బాగుంది టేస్ట్ కూడా. ఎప్పుడు బయట తినేదానికన్నా తెచ్చుకొని ఇలా ఒకసారి ఇంట్లో ప్రిపేర్ చేయండి. చూసారు కదా, మంచిగా ఉందన్నమాట. స్పాంజ్ కేక్ అంటారు కదా, అదే అనమాట ఇది. సో ఇవాళ వీడియో ఇది. నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే మీరు కూడా ట్రై చేయండి. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను, బట్ ఎనీవే మంచిగా వచ్చిందనమాట. అలానే లైక్ చేయండి. బాయ్.